కడప దొరకి అనకాపల్లిలో యాక్సెప్టెన్స్ ఉండదంటారా?
గెలుపు గుర్రాలను తీసుకెళ్ళి వేరే వేరే నియోజకవర్గాల్లో పెట్టడం.
కడప దొరకి అనకాపల్లిలో యాక్సెప్టెన్స్ ఉండదంటారా? అక్కడ బీసీలు యాక్సెప్ట్ చేయరా లేకపోతే?
ఇప్పుడు మనం ఖచ్చితంగా అండి, అంటే ఇప్పుడు మనం ఈ ఈ ఫ్యాక్టర్లోనే డిస్కస్ చేస్తున్నాం. ఈ ఈ ఫ్యాక్టర్లో డిస్కస్ చేస్తున్నప్పుడు ఆబ్వియస్లీ అక్కడ యాక్సెప్టెన్స్ ఉండదు. ఎందుకని అక్కడ బూడి ముత్యాల నాయుడు స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళ సామాజిక వర్గం, ఇక్కడ సామాజిక వర్గాల ప్రాతిపదికగానే చూసుకోవాలి అనుకుంటే. అంతేకాకుండా అభ్యర్థిత్వం, వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ అనేది కూడా ఉంటుంది వ్యక్తిగతంగా కూడా. బట్ ఇక్కడ నేను చెప్తుంది అందుకనే ఈ ఈ ఫ్యాక్టర్స్లో ఏమైందంటే ఓట్ షేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
కానీ ఇక్కడ విజయబాబు గారు, నేను నేను గోదావరి జిల్లాల ఇన్ ప్రిన్సిపల్గా గోదావరి జిల్లాల ఓటింగ్ ఆలోచన ఎలా ఉంటుంది?
ఆ అభ్యర్థుల పట్ల ఓట్ షేరింగ్ కా కాపు వర్సెస్ కాపు, అదే
కాపులు అక్కడ కాపులు బాగా బలమైన బలమైన ప్రభావం చూపించే వ్యక్తులు.
అదే చెప్తున్నానండి.
అత్యధికంగా ఎంటైర్ స్టేట్ మొత్తం చూస్తే గోదావరి జిల్లాలోని కాపులకి అన్ని అత్యధిక టికెట్లు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కాపులు సహజంగానే పవన్ కళ్యాణ్ జనసేనతో ఉంటారు, గతంలో ప్రజారాజ్యంలో ఇప్పుడు జనసేనతో ఉంటారు, జనసేన తెలుగుదేశంతో ఉంది.
ఎస్ అండి,
ఓట్లన్నీ కాపుల ఓట్లన్నీ ఇన్ని సీట్లు ఇచ్చినా లేకపోతే వైఎస్ఆర్సీపీ పదమూడు ఇచ్చినా కూడా వాళ్ళకి అటువైపు కొంత మారే అవకాశం ఉందా? లేదు జనసేన త్రూ తెలుగుదేశానికి గంపగుత్తగా కాపులు ఓటులు వేసే అవకాశం కనిపిస్తుందా? మీ అంచనా ఏంటి?
ఎస్ అండి, అదే నా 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 కంటెన్షన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇందాక చెప్పా, కందుల రమేష్ అనేటువంటి వ్యక్తిని ఆయన కోరుకున్న స్థానంలో గనక ఆయనకి ఇచ్చి ఉంటే సీటు ఆయన గెలిచేవాడు. ఆయన్ని తీసుకెళ్ళి నిడదవల్లో పెట్టారు. ఇట్లా ప్లేస్మెంట్స్ అనేటువంటివి వాళ్ళ రాంగ్ జడ్జిమెంట్ అయితే, ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు అన్నట్టుగా గతంలో జనసేన వైపు కాపులందరూ ఉంటారనేటువంటి ఆర్గ్యుమెంట్ కూడా ఇప్పుడు కరెక్ట్ కాదండి. కారణం ఏంటంటే పది సంవత్సరాలుగా కాపులు అందరూ కూడా జెండాలు మోసి మనకు బోలెడన్ని సీట్లు వస్తాయి, మనం పోటీ చేస్తాం అనేటువంటి ఒక ఆశతో ఎదురు చూస్తే తీరా జరిగింది ఏంటి అంటే మీకు కాపులకి మొండి చేయి చూపించి కేవలం కొన్ని సీట్లతోనే పవన్ కళ్యాణ్ సర్దుబాటు చేసుకోవటం కాపులు జీర్ణించుకోలేకపోతున్నారు.
కానీ ఓవరాల్ కానీ ఓవరాల్గా ఓవరాల్గా చూస్తే నా నా ఓవరాల్గా చూస్తే ఆల్మోస్ట్ ఈక్వల్గా వైసీపీ కావచ్చు, ఎన్డీఏ కావచ్చు, పవన్ కళ్యాణ్ సర్దుబాటు తక్కువతో చేసుకున్నా లేకపోతే తెలుగుదేశం ఇచ్చినా బ్రాడ్గా చూసుకుంటే బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమి ఆల్మోస్ట్ ఈక్వల్గా ఇచ్చింది కదా.
ప్రత్యేకించి గోదావరి జిల్లాలో ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు.
టోటల్ టాలీ ఒకసారి చూద్దాం. టోటల్
లేదండి లేదండి అదే ఇందాక చిన్న కరెక్షన్ ఏంటంటే నా దగ్గర ఉన్న పక్కా డేటానే చెప్తున్నా. కాపులకి వైసీపీ ఇచ్చిన సీట్లు ముప్పై ఒకటి, బి టీడీపీ ఇచ్చింది పద్నాలుగు, జనసేన ఇచ్చింది పది, రెండు కలుపుకుంటే ఇరవై నాలుగు సీట్లు. అంటే అక్కడ వేరియేషన్ అక్కడ ముప్పై ఒక్క సీట్లు, ఇక్కడ ఇరవై నాలుగు సీట్లు మాత్రమే. అదేవిధంగా ఎంపీ స్థానాలు చూసుకుంటే వైసీపీ కాపులకి ఇచ్చింది ఐదు సీట్లు అయితే కూటమి ఇచ్చింది కేవలం మూడు సీట్లు మాత్రమే. బీజేపీ అసలు ఒక్క సీటు కూడా కాపులకి ఎక్కడా ఇవ్వలేదు. ఇది ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం. కాబట్టి కాపులకి ఇంత పెద్ద స్థాయిలో ముప్పై ఒక్క సీట్లు ఎక్కడ, పద్నాలుగు ప్లస్ పది ఇరవై నాలుగు సీట్లు ఎక్కడండి, అంటే ఇంత వేరియేషన్ ఉంది.
ఇన్ని సీట్లు ఇస్తే ఓటు షిఫ్ట్ అవుతుందా?
అదేవిధంగా అదేవిధంగా అదే
ఎందుకు అంటున్నానంటే ఒకసారి మా దగ్గర కాపు వర్సెస్ కాపు, ఎన్డీఏ కాపులు అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కాపులు పోటీ పడే నియోజకవర్గాల లిస్టు ఉంది.
ఎస్
పదహారు నియోజకవర్గాల్లో ఇద్దరు పరస్పరం పోటీ పడుతున్నారు.
ఎస్
అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో చూసుకుంటే సేమ్ కులం. ఎందుకు అని అంటున్నానంటే కాపు ఓటు అనేది ఆంధ్రప్రదేశ్లో కీలకంగా మారిన ఈ తరుణంలో కాపులు పరస్పరం పోటీ పడుతున్న నియోజకవర్గాలు పదహారు నియోజకవర్గాలు వరుసగా మనకి ఇక్కడ లిస్టు కనిపిస్తుంది.
అవును
ప్రధానంగా మనకి శ్రీకాకుళం నుంచి మనకి ఒంగోలు వరకు మాత్రమే ఈ పోటీ మనకు తీవ్రంగా కనిపిస్తుంది.
అవును
మొత్తం పదహారు నియోజకవర్గాలు ఎక్కువ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కనిపిస్తున్నాయి. ఇక్కడ పరస్పరం పోటీ పడుతున్న కాపులకు ఎవరు కాపు సామాజిక వర్గం ఎట్లా ఓటేసే అవకాశం ఉంది?
అవును
ఇప్పుడు విజయబాబు చెప్తున్నారు అత్యధిక సీట్లు ఎంపీ సీట్లు కావచ్చు, ఎమ్మెల్యే సీట్లు కావచ్చు వైఎస్ఆర్సీపీ ఇచ్చిందని. కానీ ఇంకోవైపున పవన్ కళ్యాణ్ అనే ఒక బలమైన ఫ్యాక్టర్ కాపు నుంచి, అదేవిధంగా జనసేన అనే బలమైన ఫ్యాక్టర్ ఉన్న నేపథ్యంలో ఓటర్లు ప్రధానంగా కాపు కులస్తులు ఓటు వేయాలనుకునే వాళ్ళు కూటమిని చూజ్ చేసుకుంటారా, వైసీపీని చూజ్ చేసుకుంటారా? విజయబాబు గారు.
అదే అండి, ఇప్పుడు మీకు ఒక ఎగ్జా లైవ్ ఎగ్జాంపుల్ చెప్తానండి. అంటే క్షేత్రస్థాయిలో నేను పరిశీలించాను కాబట్టి మీకు మళ్ళీ again back to Kandula Ramesh అభ్యర్థిత్వాన్ని తీసుకుందాం. జనసేనలో ఒక థర్డ్ పిల్లర్ కింద పనిచేసినటువంటి కందుల రమేష్ ఆయనకి ఇవ్వవలసిన చోట సీట్ ఇవ్వకపోవడం వల్ల ఏమైందంటే ఆయన సొంత బ్రదరు, ఆ సామాజిక వర్గం మొత్తం ఒక పెద్ద గ్రూప్ ఆఫ్ వీళ్ళంతా కూడా వాళ్ళందరూ వైసీపీలోకి వచ్చేసారు. అంటే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉంది. రాజానగరంలో పెద్ద మొత్తంలో మనకి ఇంత మొండి చేయి చూపించారని చెప్పని కాపులంతా కూడా వైసీపీకి వచ్చిన సందర్భం. సరిగ్గా ఎప్పుడైతే జనసేన కేవలం అతి కొద్ది సీట్లతో సర్దుబాటు చేసుకుందో గోదావరి జిల్లాలో ఉన్న కాపులు చాలామంది డీప్గా హర్ట్ అయ్యారు. అయితే నేను చెప్తుంది అంటే పార్షియల్గా చెప్పడంలో, అట్ the same time వాస్తవానికి గతంలో అసలు ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ హోప్స్ వదిలేసుకోవాలేమో అనేటువంటి ట్రెండ్ నుంచి హోప్ఫుల్ స్థాయికి చేరింది. Because of ఏంటంటే అలాట్మెంట్ ఆఫ్ సీట్స్. ఈ అలాట్మెంట్ ఆఫ్ సీట్స్లో పెద్ద బ్లండర్సు, అడ్జస్ట్మెంట్స్ వీటన్నింటి వల్ల కూడా ఏంటంటే వాళ్ళు చాలా స్థానాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఆ రకంగా ఓట్ షేరింగ్ విషయంలో మీకు విస్పష్టంగా ఓట్ షేరింగ్ జరిగేది లేదు. ఈవెన్ పురంధేశ్వరి గారికి సంబంధించి కూడా ఆవిడ చేసినటువంటి దీనికి కాపులకి ఒక్క సీటు కూడా ఎంపీ ఎంపీ సీటు కానీ లేకపోతే ఎమ్మెల్యే సీటు కానీ ఇవ్వలేదనే దీంతో ఆవిడ లోక్సభకు పోటీ చేసే చోట కూడా కాపులు ఎవరు కూడా ఓటు వేసేటువంటి పరిస్థితి లేదండి.
రైట్
ఇది అక్కడ అంటే ఓట్ షేరింగ్ గురించి నేను చెప్తున్నా.
రైట్
ఇక్కడ ఓట్ షేరింగ్ అనేటువంటిదే చాలా ఇంపార్టెంట్ అభ్యర్థిత్వం కంటే. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈవెన్ అధినేత జనసేన అధినేత స్వయంగా పోటీ చేస్తున్న పిఠాపురం కూడా లక్ష ఓట్లు వస్తాయని చెప్పని అంచనా వేసుకున్నారు వాళ్ళు గెలుపు. కానీ ఇవాళ స్పష్టంగా నేను చెప్తున్నాను, మనం నోట్ చేసుకుందాం, అక్కడ లక్ష ఓట్లు కాదు కదా, కనీసం యాభై వేలు కాదు కదా, పాతిక వేల మెజారిటీతో ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిచినా లక్ష ఓట్లు వచ్చినట్టుగా మీరు అనుకోండి. కారణం ఏంటంటే కాపుల ఓట్లు ఎప్పుడు కూడా ఒకవైపు గంపగుత్తగా పడేది లేదు. గోదావరి జిల్లాల్లో ఒక చైతన్యం ఉన్నంత చైతన్యవంతమైనటువంటి ఓటర్లు కాబట్టి వాళ్ళు ఆలోచన చేస్తారు, ఆలోచన చేసి తీసుకుంటారు. మీరు అన్నట్టు ఏంటంటే మెజారిటీ సీట్ల ప్రభావం
మీరు మీరు చెప్పండి, కాపు ఓట్లు కాపు ఓట్లు హండ్రెడ్ పర్సెంట్ ఎన్డీఏకి ట్రాన్స్ఫర్ కావాలని అంటున్నారు. ఎంత ట్రాన్స్ఫర్ అవుతుంది? ఎంత పర్సెంటేజ్?
ఖచ్చితంగా అనేది నా నిశ్చిత నిశ్చల అభిప్రాయం అండి.
ఎంత పర్సెంట్ ఓవరాల్గా గోదావరి జిల్లాల్లో ఓవరాల్గా ఎంత ట్రాన్స్ఫర్ అవుతుంది?
మేబీ ఒకవేళ ఇప్పుడు అందరూ చెప్తున్నటువంటి ప్రకారం ఇందాక మీరు అన్నారు కాబట్టి, జర్నలిస్ట్గానే అన్నారు కాబట్టి, జర్నలిస్ట్గా నేను చెప్పాలన్నట్టయితే వైసీపీకి పడే ఓట్ల కంటే కూడా మెజారిటీ ఓట్లు కాపుల ఓట్లు బహుశా కూటమికి పడవచ్చు. And at the same time compensation ఇక్కడ ఒకటి ఉందండి. కాంపన్సేషన్ ఏంటి అంటే ఈ ఉధృతమైన ప్రచారం, జనసేన కాపులు జనసేన కాపులు అనే ఉధృతమైనటువంటి ప్రచార నేపథ్యంలో వాళ్ళకి కరెక్ట్గా ఆ దాన్ని నిలువరించగలిగినటువంటి ఫ్యాక్టరు మత్స్యకారులు. ఈ మత్స్యకారుల ఓట్లు మె మెజారిటీ ఓట్లు వైసీపీకి పడినప్పుడు ఏమవుతుందంటే అక్కడ కాంపన్సేట్ అవుతుంది. అది నా నా లెక్క అండి.
ఓవరాల్గా ఓవరాల్గా టిల్ట్ ఎటువైపు ఉంటుంది మీ అంచనా?
అందుకని మత్స్యకారుల ఓటును మనం అక్కడ విస్మరించడానికి వీల్లేదు.
ఓవరాల్గా టిల్ట్ ఎటువైపు ఉంటుంది మీ అంచనా ఏంటి?
నేను అనుకోవటం నెక్ టు నెక్ ఉంటుందండి. కాదు కూడదంటే సిక్స్టీ ఫార్టీ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
సిక్స్టీ ఎవరికి, ఫార్టీ ఎవరికి?
సిక్స్టీ ఫార్టీ ఖచ్చితంగా ఉంటుంది. అందులో అసలు ఒకవేళ కూటమి కూటమికి ఓవరాల్గా స్టేట్లో వచ్చేటువంటి సీట్లు వాళ్ళు హోప్ పెట్టుకున్నట్టుగా వాళ్ళ పర్వ్యూలో మాట్లాడాలంటే, అంటే మీరు నిన్న నన్ను ముందు వైసీపీ సానుభూతి పరుడు అన్నారు కాబట్టి నేను అది పక్కన పెట్టి అదే అందుకనే అందుకనే
సిక్స్టీ ఎటువైపు, ఫార్టీ ఎటువైపు? మీరు జర్నలిస్ట్గానే చూస్తున్నా, మీరు పార్టీ అసోసియేషన్తో చూడట్లా, you stick to జర్నలిస్టిక్ ఒపీనియన్తోనే ఉండండి, don't worry.
అందుకే చెప్తున్నా. అందుకని ఓవరాల్ స్టేట్లో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఓట్లు ఒకవేళ ఏమైనా వస్తాయి అనుకుంటే ఒక sixty percent of the votes వాళ్ళకు వస్తాయి, forty percent of the votes వైసీపీకి వస్తే కూడా వైసీపీకి వచ్చే ఓవరాల్ ఫిగరు చాలా గ్రేట్ ఫిగర్ అవుతుంది.
Okay,
తర్వాత ఇందాక రవి గారు చెప్పిన దానికి కూడా ఒక చిన్న నేను ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఇస్తానండి. మన అంటే ఓవరాల్గా నేను స్టడీ చేసిన దాంట్లో ఇరవై ఒక్క లోక్సభ స్థానాల్లో జెండర్ ఫ్యాక్టర్ కూడా అన్నాను కాబట్టి మొత్తం విజేతల్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టరు మహిళలే మహిళలే అత్యధికంగా ఓట్లేశారు ప్రతి నియోజకవర్గంలో అనేటువంటిది నా దగ్గర డేటా కూడా ఉంది.
నేను నేను దాని గురించి వస్తాను నేను దాని గురించి వస్తాను ఓకే, దాని గురించి వస్తాను.
కానీ ఒక్కటే మీకు లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా, the one and only.
విజయబాబు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం దాని గురించి.